నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ నిర్మించడమే ప్రధాన అజెండా అని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ వేసిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి వై జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఆరోసారి పోటీ చేస్తున్నానని, ప్రజలు ఆదరించి గెలిపించాలని బాలినేని కోరారు.
తిననా తిననా కొద్దిగా వెనక తిననా. తిననా కొంచెం ఏమో ఎందాక రమ్మంటే వచ్చారా? వచ్చాను కదా, పిలవగానే ఎందుకు రాలేదు?
వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చూసి ఓట్లు వేయమని ప్రజలు కోరుతున్నామని అన్నారు. ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గంలో 7 నియోజకవర్గాల్లో వైసీపీ జెండా ఎగరవేస్తామని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే అభ్యర్థులకు శ్రీరామ రక్ష అని చెప్పారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడితే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు అందవని తెలిపారు. గతంలో చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో పేరుతో 600 వాగ్దానాలు చేసి ఏ ఒక్కటి అమలు చేయలేదని అన్నారు. చంద్రబాబు నాయుడిని ప్రజలు నమ్మే స్థితిలో లేరని అన్నారు. రాష్ట్రమంతా జగన్ ప్రభంజనం మారుమోగుతుందని అన్నారు. టీడీపీ నాయకులు రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం అది మంచి పద్ధతి కాదని అన్నారు. ఆరోసారి గెలిచి నగరంలో ప్రతిరోజు మంచినీరు అందించడమే లక్ష్యంగా పనిచేస్తానని, ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేశామని తెలిపారు. చెప్పిన మాట ప్రకారం ఇళ్ల పట్టాలు అందజేశామని, ఏడాదిలోపు ఇళ్లు కూడా కట్టిస్తామని అన్నారు. నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దుతామని బాలినేని తెలిపారు. ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని బాలినేని కోరారు. ర్యాలీలో పాల్గొని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల కమిషన్ కూడా ఎన్నికలను నిస్వార్థంగా జరిగేలా చూడాలని అన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ పోతుల సునీత, మేయర్ గంగాడ సుజాత, రాష్ట్ర Haj board director Mohammed Basha, Madiga corporation chairman Kanakarao Madiga, Aryavysya corporation chairman Kuppam Prasad, PDCC bank chairman Prasad Reddy, Goripati Srinivasarao, Rayapati Ankaiah తదితరులు పాల్గొన్నారు.
మా ఎజెండా కూడా డైలీ వాటర్ ఇవ్వాలి. దానికోసమని 350 కోట్లతో ముఖ్యమంత్రి వారు ఆల్రెడీ శంకుస్థాపన చేశారు. వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. మరి 9 నెలల్లో ఆ వర్క్ కూడా పూర్తి అవుతుంది. ఖచ్చితంగా కూడా ఒంగోలులో ప్రతిరోజు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మళ్ళీ ఇంకా రెండో ఏంటంటే ఈసారి గెలిస్తే మనకు ఖచ్చితంగా ఒంగోలులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలనేది మా యొక్క ఎజెండా. ఆ ఎజెండా ప్రకారమే మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం జరిగింది. దాదాపు ఎస్టిమేషన్ కూడా వేయించాం, 400 కోట్లు అవుతుంది అన్నారు. ఖచ్చితంగా కూడా మళ్ళీ అమృత స్కీమ్లో కానీ మరి ముఖ్యమంత్రి గారి నిధులతో కానీ ఏదైనా కానీ మేము తీసుకొచ్చి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ని ఒంగోలులో అడాప్ట్ చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా అలాగే ఇల్లు పట్టాలు కూడా మేము తీసుకురావటం జరిగింది. చెప్పిన మాట ప్రకారం వాళ్ళకి కూడా ఇల్లు కట్టించే కూడా కార్యక్రమం ఒక సంవత్సరం లోపల, 9 నెలలు ఒక సంవత్సరం లోపల అందరికి కూడా ఇల్లు కట్టించే, ప్రభుత్వమే ఇల్లు కట్టించే కార్యక్రమం చేపడుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవన్నీ కూడా ముఖ్యంగా పేదవాళ్ళకి మనం చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే అభివృద్ధి విషయంలో కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒంగోలు విషయంలో ఈసారి సుందరవదనంగా మందనంగా చేస్తామని చెప్పి కూడా మాట ఇస్తూ ఉన్నా. ఎందుకంటే నేను చివరిసారి పోటీ చేసి ఒంగోలు మంచి చేకూర్చాలనే దృఢ సంకల్పంతో ఉన్నానని కూడా తెలియజేసుకుంటూ మరి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అప్పీల్ చేసుకుంటా ఉన్నాం. ఒంగోలు నియోజక ప్రజలందరూ కూడా మీరు దయచేసి వైఎస్ఆర్ పార్టీకి నాకు ఫ్యాన్ గుర్తుకే ఓటేసి గెలిపిస్తే తప్పకుండా ఒంగోలు ప్రజల రుణం తీర్చుకుంటారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి అందరికి కూడా ఈరోజు ఈ ర్యాలీలో మా ఈ నామినేషన్కి సంబంధించిన ర్యాలీలో పార్టిసిపేట్ చేసినటువంటి కార్యకర్తలు, నాయకులకి మరి ఒంగోలు ప్రజలకి అందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ ర్యాలీ సక్సెస్ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే ఎలక్షన్స్లో కూడా సక్సెస్ చేయాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you.
ఈరోజు మరి ముఖ్యంగా అన్న మంచి మనసున్నటువంటి నాయకుడు, ఎక్కడ వివాదాస్పదంగా ఉండడు, అందరూ నావారే అని అందరినీ కూడా ఆదరించే మనస్తత్వం ఉన్నటువంటి నాయకునిగా అన్నకి ఈ జిల్లాలో మంచి పేరుంది, బలమైనటువంటి నాయకుడు. మరి అన్నకి ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి ఒకసారి జగనన్న నాయకత్వంలో ఆశీర్వదించినటువంటి అభ్యర్థిగా ప్రజలందరూ ఒంగోలు నియోజక ప్రజలు అన్ని వర్గాల ప్రజలందరూ కూడా అన్నని ఖచ్చితంగా గెలిపించాలి. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సుపరిపాలనలో పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా జగనన్న ఈ 5 సంవత్సరాలు 70 స్వతంత్ర భారతదేశంలో ఎవరు చేయనటువంటి పథకాలు, సంక్షేమ స్కీమ్స్ అన్ని కూడా చేసి ప్రజలకి అండగా, ప్రజలకి దగ్గరగా ఉన్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి గెలవడానికి సోపానాలుగా ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు ఒక బాటగా వేశారు జగనన్న. మరి ఈ సంక్షేమ పథకాలు అందుకున్న ప్రతి ఒక్క వర్గం వారు కూడా ఈ ఎన్నికల్లో అభ్యర్థులైనటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ కూడా 7 నియోజకవర్గాల్లో మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఒంగోలు జిల్లా అన్నీ కూడా వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడడానికి జిల్లా ప్రజలందరూ కూడా దీనికి సహకరించి జగనన్న ఏదైతే ప్రజలకు మంచి చేస్తున్నాడో అన్ని వర్గాల ప్రజల కోసం దాన్ని దృష్టిలో పెట్టుకొని జిల్లా ప్రజలు కూడా వైఎస్ఆర్సీపీ జెండాని మరి నియోజకవర్గ అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరెడ్డి అని కూడా ఒంగోలు ప్రజానీకమంతా కూడా గెలిపించాలని చెప్పి ఒక సోదరిమణిగా నేను వేడుకుంటున్నాను.
వాసన అంటే ఒక భరోసా, వాసన అంటే ఒక నమ్మకం. అందుకనే ప్రతి ఒక్కళ్ళ యొక్క ప్రజల్లో మమేకమై ప్రజల నుంచి వచ్చిన నాయకుడే జీవితకాలం ప్రజల గుండెల్లో ఉంటాడని మరొకసారి రుజువు చేశారు. అలాగే మరి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు అంటేనే వారి యొక్క మరి ప్రతిష్ట ఎంత గొప్పది, అలాగే వారి యొక్క సంకల్పం ఎంత గొప్పది అనేది మరి ఈ రోజున కూడా తెలియజేయడం జరిగింది. అలాగనే మరి ప్రజలు కూడా నిరూపించుకున్నారు. ఆరోసారి కూడా మరి మంచి మెజారిటీతో మరి గెలిపిస్తారని చెప్పేసి మరి ప్రజల తరపున కూడా నేను మీకు హామీ ఇస్తున్నాను. అంతేకాకుండా ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు మరి 5 సంవత్సరాల గతంలో 14 ఎలక్షన్కి జగన్మోహన్ యొక్క ప్రభుత్వం యొక్క పరిపాలన తెలియదు. కానీ ఈ 5 ఏళ్లలో మరి ప్రజలు ప్రభుత్వం యొక్క మరి అభిరుచులను గమనించి ఉన్నారు. అలాగనే మరి ప్రజలందరూ అభివృద్ధిని కూడా చూస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు జగనాన్నే మళ్ళీ సీఎం కావాలని ఒక పక్క కోరుకుంటుంటే, మరి ఒంగోలు ప్రజానీకం కూడా మరి వాసనే మాకు ఎమ్మెల్యే గాను మినిస్టర్ గాను కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆరోసారి కూడా భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి గెలిపించవలసిందిగా మీడియా ముఖంగా మరి తెలియజేస్తున్నాను. ఒంగోలు నగరం అంతా కూడా ఒక సుందరవదనంగా మరి తీర్చిదిద్దడానికి మరి వారు కంకణం కట్టుకుంటారని మరి మీడియా ముఖంగా మీకు మాట ఇచ్చడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ మాటని నెరవేరుస్తారు. అలా నెరవేరాలంటే ఖచ్చితంగా మరి వాసనను కూడా మరొకసారి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతూ ఈరోజు మరి నామినేషన్ ప్రక్రియ మరి ఏ రకమైన ఆటంకం జరగకుండా మరి దిగ్విజయంగా జరిగినందుకు సహకరించిన అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఎంతో ప్రజలు మొత్తం కేరింతలతోటి, ఉత్సాహంతో, ఆనందంతో మా వాసన మళ్ళీ గెలవాలన్నటువంటి సంతోషంతో వాళ్ళ యొక్క ర్యాలీ ఉత్సాహం చూస్తూ ఉంటే ఇప్పుడే విజయం చేకూరినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒంగోలు ప్రజలకు తెలుసు, సామాన్యుడి నుంచి కులాలకి, మతాలకి, పేదలకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా స్వతంత్రంగా పోయి తన సమస్యను చెప్పుకునేటువంటి వ్యక్తి ఎవరంటే వాసన్నే. కనుక రాబోయే ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధి చెందాలంటే, ఒంగోలే కాదు ప్రకాశం జిల్లా అభివృద్ధి చెందాలంటే వాసన్న గెలుపు ప్రకాశం జిల్లా అభివృద్ధికి మలుపు అని చెప్పేసి కోరుకుంటూ ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మరోసారి వాసన్న ఎమ్మెల్యే కావటం ఖాయం, ఈ జిల్లా అభివృద్ధి కావటం ఖాయం. మరోసారి మంత్రి అయ్యేదానికి కూడా ఈ గతంలో సీఎం గారు హామీ ఇవ్వడం జరిగింది. ఒంగోలు ప్రజలు అదృష్టంగా భావిస్తున్నాం. ఈ విజయానికి మీరు సహకరించాలని కోరుతూ ఉన్నాం.
ఒంగోలు నియోజకవర్గంలో 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఆరోసారి సిక్సర్ కొట్టేదానికి వస్తున్నటువంటి మా నాయకుడు. ఈరోజు ఒంగోలు అభివృద్ధి చేయాలంటే ఏదైనా మాట మీద నిలబడేటువంటి వ్యక్తి చెప్పింది చేస్తా అని చెప్పి ఈరోజు తన రాజకీయ జీవితాన్నే పణంగా పెట్టి పేద ప్రజల కోసం, ఇంటి స్థలాల కోసం ఈరోజు సాధించినటువంటి వ్యక్తి మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. అలాంటి వ్యక్తిని ఆరోసారి ఒంగోలు ప్రజలందరూ కూడా ఆదరించాలని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే కులమతాలకు అతీతంగా ఎక్కడ పోయినా కానీ మా వాసన్న మా వాసన్న ఏ కులమైనా డైరెక్ట్గా ఆయన దగ్గర పోయి మాట్లాడుకునేటువంటి చనువున్నటువంటి వ్యక్తి ఈరోజు రాష్ట్రం మొత్తంలో కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఆయన్ని స్వయంగా సౌమ్యుడు అని చెప్పి కితాబిచ్చినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం మరొకసారి ఆరోసారి ఆయన్ని శాసనసభ్యుడిగా గెలిపించి, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, మీరు శాసనసభ్యునిగా ఆడ పంపిస్తే నేను మినిస్టర్గా మీకు పంపిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఒంగోలు ప్రజలందరూ కూడా సోదరులారా, మీకు ఒకటే చెప్తున్నా, అలాంటి మంచి వ్యక్తిని మరలా మనం శాసనసభ్యుడిగా మనం గెలిపిద్దామని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు మళ్ళీ వాసనని శాసనసభ్యుడిగా గెలిపిస్తే ఈ ఒంగోలు అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేస్తూ.
అండర్ డ్రైనేజ్ కానీ అభివృద్ధి చెందాలన్నా ఖచ్చితంగా వాసనను గెలిపించాల్సిన అవసరం ఉంది. అందరితో, ప్రతి పెద్దలతో చిన్నలతో అందరితో కూడా మా వాసన్న వాసన్న అని ఎవరు వెళ్ళినా ప్రశాంతంగా వాళ్ళు వచ్చిన పని వెంటనే విని అది ఎంతవరకు అవకాశం ఉందో అంతవరకు ప్రతి పని కూడా చేసే విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఉదయం హత్తుకున్న మనిషి వాసన్న. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, నామినేషన్కి వస్తూ ఉంటే దారి పొడుగునా కూడా వాసన్న వాసన్న మా వాసన్న అని ప్రతి ఒక్కరు కూడా వారికి ఏ విధంగా విజయోత్సవ సభలాగా ప్రజలందరూ కూడా ఏ విధంగా అయితే చేశారో రానున్న రోజుల్లో అందరూ కూడా వాసనని గెలిపించాల్సిన అవసరం ఉందని తెలియపరుస్తూ.